Welcome back to Swatantra Focus. వచ్చే ఏడాది జరిగే లోక్సభ ఎన్నికల కోసం congress పార్టీ ప్రత్యేకంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకుంది. ఇందులో భాగంగా అనేక రాష్ట్రాల్లో పార్టీ ఇన్ఛార్జీలను మార్చివేసింది. హిందీ బెల్ట్లో కొత్త పొత్తుల కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. ఈసారి ప్రధానంగా దక్షిణాదిపై ప్రత్యేక దృష్టి పెట్టింది గ్రాండ్ ఓల్డ్ పార్టీ. కర్ణాటక, తెలంగాణలో స్వంత ప్రభుత్వాలు ఉండడం congress పార్టీకి ప్లస్ పాయింట్గా మారింది.
వచ్చే ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికలకు పోరాడేందుకు congress బృందం సన్నద్దమవుతోంది. కీలకమైన ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఓటమి పాలైనప్పటికీ congress పార్టీలో పోరాట పటిమ తగ్గలేదు. హిందీ బెల్ట్లో బలపడకపోయినప్పటికీ దేశంలోని మిగతా ప్రాంతాల్లో బలపడాలని congress పార్టీ నిర్ణయించుకుంది. ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లలో congress పార్టీ సంస్థాగత మార్పులు చేసింది. అనేక చోట్ల ఇన్ఛార్జీలను మార్చింది. పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ, అలాగే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీతో గట్టి పొత్తు కుదుర్చుకుంటే కానీ హిందీ బెల్ట్లో జరిగిన నష్టాన్ని congress పార్టీ పూడ్చుకోలేదు. ఈ విషయం congress అగ్రనాయకత్వానికి కూడా తెలుసు. congress, సమాజ్వాదీ పార్టీల మధ్య మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు చిచ్చుపెట్టాయి. మధ్యప్రదేశ్ ఎన్నికల్లో కోరినన్ని సీట్లు కేటాయించలేదంటూ congress పార్టీపై సమాజ్వాదీ అలిగింది. లోక్సభ ఎన్నికలకు ముందు అనేక రాష్ట్రాల ఇన్ఛార్జీలను congress అధిష్టానం మార్చింది. రాజస్థాన్కు చెందిన సీనియర్ నేత సచిన్ పైలట్ను ఛత్తీస్గఢ్ congress వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమించారు. ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ అక్కడ లోక్సభ సీట్లు గెలుచుకునే అవకాశాలున్నాయని హైకమాండ్ భావిస్తోంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సచిన్ పైలట్ను ఛత్తీస్గఢ్ ఇన్ఛార్జిగా నియమించారు. మహారాష్ట్ర congress వ్యవహారాల ఇన్ఛార్జిగా కేరళకు చెందిన రమేష్ చెన్నితలను నియమించారు. శబరిమల ఆలయంలో హిందువుల హక్కుల కోసం గట్టిగా పోరాడుతున్న నాయకుడిగా రమేష్ చెన్నితలకు పేరుంది. అంతేకాదు, రమేష్ చెన్నితల గతంలో కేరళ హోంమంత్రిగా కూడా పనిచేశారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ సొంత రాష్ట్రమైన గుజరాత్లో congress వ్యవహారాలను గాడిలో పెట్టడానికి మహారాష్ట్రకు చెందిన ముకుల్ వాస్నిక్ను నియమించారు.
తెలంగాణలో పార్టీ విజయం congress వర్గాల్లో జోష్ పెంచింది. దీంతో తెలంగాణలో పార్టీని మరింత బలోపేతం చేయాలని congress అగ్రనాయకత్వం భావించింది. ఇందులో భాగంగా తెలంగాణ congress వ్యవహారాల ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షీని తాజాగా నియమించారు. అంతేకాదు, తెలంగాణలో పార్టీని బలోపేతం చేసినందుకు గుర్తింపుగా దీపాదాస్ మున్షీని ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా నియమించింది congress అధిష్టానం. ఈసారి ప్రధానంగా దక్షిణాదిపై congress పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టింది. దక్షిణాదిన గల 5 రాష్ట్రాల్లో 2 రాష్ట్రాల్లో congress ప్రభుత్వాలే ఉన్నాయి. ఈ ఏడాది మే నెలలో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో congress గెలిచింది. అలాగే ఇటీవలి తెలంగాణ ఎన్నికల్లో కూడా congress పార్టీ విజయ బావుటా ఎగురవేసింది. ఈ 2 రాష్ట్రాల్లో కలిపి మొత్తం 45 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. సొంత ప్రభుత్వాలుండడంతో కర్ణాటక, తెలంగాణలో మెజారిటీ సీట్లు గెలుచుకోవడానికి congress పార్టీ పక్కా ప్రణాళిక రూపొందించబోతోంది. ఇదిలా ఉంటే తమిళనాడులో కాంగ్రెస్కు మిత్రపక్షమైన డీఎంకేనే ఉంది. congress కూటమిలో డీఎంకే కూడా భాగస్వామిగా ఉంది. అంతేకాదు, congress అధిష్టానంతో డీఎంకే అధినేత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్కు మంచి సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో డీఎంకే సహాయంతో తమిళనాడులో కూడా కొన్ని సీట్లు గెలుచుకోవాలని congress భావిస్తోంది. ఇక కేరళ విషయానికొస్తే ఇక్కడ మొత్తం 20 లోక్సభ సీట్లున్నాయి. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో congress నాయకత్వంలోని యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ 19 సీట్లను గెలుచుకుంది. congress అగ్రనేత రాహుల్ గాంధీ కూడా కేరళలోని వాయనాడు సెగ్మెంట్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. అంతేకాదు, ప్రస్తుతం ఏఐసీసీలో చక్రం తిప్పుతున్న రమేష్ చెన్నితల, కేసీ వేణుగోపాల్ కేరళ రాష్ట్రానికి చెందినవారే. దీంతో ఈసారి కూడా 19 సీట్లు గెలుచుకుంటామన్న ధీమాతో ఉన్నారు congress అగ్రనేతలు. ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే ఇక్కడ మొత్తం 25 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. ఒక్క సీటును కూడా గెలుచుకుంటామన్న భ్రమలు congress నాయకత్వానికి లేదు. గెలుచుకోవడం కాదు కదా, డిపాజిట్ వచ్చినా అదే 10,000 అంటున్నారు రాజకీయ పరిశీలకులు.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.